Hello, welcome to SivaMadhu. నేను మధుమిత శివ బాలాజీ. ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ Recipe తో వచ్చేసాను and back in Shiva Madhu's kitchen. ఇవాళ Recipe ఎందుకు స్పెషల్ అంటే, యూజువల్ గా మన అమ్మమ్మలు నానమ్మలు చేసే రెసిపీస్ కొన్ని ఓవర్ the generations మనం మర్చిపోతూ ఉంటాం. కొంతమంది నేర్చుకుని మరి అవి కంటిన్యూ చేస్తూ ఉంటారు. బట్ ఓవర్ the generations అవి మారిపోయి మనకు వచ్చినట్టు మనం చేసేస్తూ అలా అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. ఇంతకుముందు ఫామ్ లో ఒక కాకరకాయ Recipe చేసి చూపించాను, శివ గారి అమ్మమ్మ గారు చేసే Recipe అని. సో ఆ Recipe మీ అందరూ ఎంత ఇష్టపడ్డారు అంటే, నాకు తెలిసి చాలా మంది మనం చేసిన రెసిపీస్లో కొన్ని రెసిపీస్ అందరూ అటెంప్ట్ చేసిన రెసిపీస్ ఉంటాయి. అలాంటి ఒక Recipe కాకరకాయ Recipe చాలా మంది అటెంప్ట్ చేశారు. చాలా మంది ఫొటోస్ షేర్ చేసి చాలా బాగా వచ్చింది అని వాళ్ళ ఇంట్లో రిపీటెడ్ గా చేయడం స్టార్ట్ చేశారు ఆ Recipe. సో అమ్మమ్మలు నానమ్మలు చేసే రెసిపీస్కి అంత క్రేజ్ ఉంటుంది, because they're so tasty, so simple, so easy yet delicious అనమాట. ఇవాళ శివ గారి అమ్మమ్మ గారు చేసే ఇంకొక Recipe మీతో షేర్ చేయబోతున్నాను, which is దొండకాయ కారం. ఈ Recipe మనకి చాలా త్వరగా అయిపోతుంది, చాలా ఈజీగా ఉంటుంది. టిఫిన్ బాక్సెస్ లో పిల్లలకి పొద్దున్నే రెడీ చేసేటప్పుడు మనకి క్విక్ గా అయిపోయే రెసిపీస్ లో వన్ ఆఫ్ the recipe అనమాట ఇది. అట్ the same time మా పిల్లలకి ఎంత ఇష్టమో దొండకాయ మీద వాళ్ళకి ఇష్టం పెరగడానికి మెయిన్ రీజన్ ఈ రెసిపీయే. సో నానమ్మ గుంటూరు నుంచి కాబట్టి ఆ రూట్స్ నుంచి వచ్చిన ఒక Recipe. సో ఇవాళ గుంటూరు కారం దొండకాయ మీతో షేర్ చేసేస్తాను. Let's get into the recipe.
కడాయి పెట్టుకుని స్టవ్ అంటించుకొని కడాయి కొద్దిగా వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక గుప్పెడు వేరుశనగపప్పు ఆర్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 10 ఎండుమిరపకాయలు, 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకుందాం.
అయిపోయింది. మనకి ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని మంచిగా రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఆఫ్ చేసేసుకుందాం. మీకు వేగిందని ఎలా తెలుస్తుందంటే చూడండి, ఎండుమిరపకాయలేమో ఇలా కొంచెం బ్లాకిష్ అవుతాయి అండ్ పప్పులు కొంచెం రెడ్డిష్ టోన్లో వస్తాయి అన్నమాట. సో అండ్ అరోమా కూడా రిలీజ్ అవుతుంది, దాంతో కూడా మీరు జడ్జ్ చేసేయచ్చు వేగిపోయాయని. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేశాక కొద్దిగా 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుందాం. అది ఫస్టే వేసేసామంటే నువ్వులు మాడితే కూరకు ఒక చేదు వస్తుంది అనమాట. అందుకే ఆఫ్ చేశాక నువ్వులు వేసుకుందాం.
నువ్వులు వేసాక ఆ వేడికే ఇలా కలిపెట్టేస్తే నువ్వులన్నీ అడుక్కెళ్తాయి. సో ఆ వేడికే వేగిపోతాయి అన్నమాట. ఒక్క నిమిషం అలా వదిలేసి, ఎలాగో మనకి మనం వేయించుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కొద్దిగా చల్లారాలి కూడా కాబట్టి ఈ లోపల వెళ్ళి దొండకాయలు రెడీ చేసుకుందాం.
As I told, half KG దొండకాయలు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇవి నీట్గా కడిగేసుకుందాం. దొండకాయలకి కట్ చేసినప్పుడు కొంచెం జిగురు ఎక్కడన్నా అంటుకుంటే అది గట్టిగా స్టిక్ అయిపోయినట్టు ఉంటుందన్నమాట. అది కొంచెం రుద్ది రుద్ది కడుక్కోవాలి. సో నీట్గా వాష్ చేసేసుకొని ఇలా స్ట్రైనర్లో వేసి నీళ్ళంతా పోయాక కట్ చేసేసుకుందాం.
సో దొండకాయల్ని మనం నిలువుగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క Recipe కి ఒక్కొక్కలాగా కట్ చేసుకుంటాం. సో ఇంతకుముందు నేను దొండకాయవి 2 రెసిపీస్ చూపించాను. ఒకటి రౌండ్గా కట్ చేసేది, ఒకటి నిలువుగా కట్ చేసేది. నేను మా వదిన ఝాన్సీ చేసింది నిలువుగా కట్ చేసింది అనమాట. సో ఇవాళ కూడా నిలువుగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా వద్దు, మరీ లావుగా వద్దు. చూడండి ఇలాగా ఇంత పీసెస్. అండ్ ఇవాళ నేను తీసుకున్నవి చూస్తున్నారు కదా, ఇట్లా గుండుగా పొట్టిగా ఉన్నాయి. యూజువల్గా దొండకాయలు పొడవుగా సన్నగా ఉంటాయి, అవి ఒక వెరైటీ. ఈ గుండుగా పొట్టిగా ఉండేవి నాటు దొండకాయలు. మీ ఊర్లో ఈ పొట్టి దొండకాయలను ఏమంటారో కమెంట్స్లో చెప్పండి. సగానికి కట్ చేశాక ఈవెన్గా 4 పీసెస్. అండ్ మీ ఇంట్లో తినేదాన్ని బట్టి కొంతమందికి చాలా సన్నగా క్రిస్పీగా ఉంటే ఇష్టం, కొంతమందికి కొద్దిగా దొండకాయ టేస్ట్ తెలుస్తుంటే ఇష్టం. సో మా ఇంట్లో క్రిస్పీగా ఉండాలి, అట్ the same time దొండకాయ టేస్ట్ కూడా తెలియాలన్నమాట. అందుకే నేను మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా కట్ చేస్తున్నాను. దొండకాయ అసలు ఈ జనరేషన్ వాళ్ళు అంటే ఇప్పుడిప్పుడే కొత్తగా పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళు వంట చేసేటప్పుడు అసలు వాడుతున్నారా అనేది నాకు ఒక పెద్ద డౌట్. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా అంటే ఒక పప్పు చేసామా, ఒక ఆమ్లెట్ వేసుకున్నామా, లేకపోతే ఎగ్ బుర్జీ చేసామా, వెజిటబుల్స్లో కూడా ఆ పొటాటో ఫ్రై ఇలా తప్పితే మనకి ఎన్ని వెజిటబుల్స్ ఉన్నాయి కదా, అన్ని వెజిటబుల్స్ని ఎక్స్ప్లోర్ చేయడం చాలా తగ్గిపోయింది. మార్కెట్లో కూడా రావడం కూడా అంటే కొన్ని ఇంతకు ముందు మన అన్ని కూరగాయలు వాడేవాళ్ళం, ఇప్పుడు మన వాడుకను బట్టి మెయిన్ ఒక 4-5 పేర్లు చెప్పొచ్చు. అలాగా ఆ 4-5 కూరగాయలే మార్కెట్లో కూడా ఉంటున్నాయి అన్నమాట.
దొండకాయ ఒకటి, అందుట్లో దొండకాయ ఇళ్లలో వాడకం అనేది కొద్దిగా తగ్గిందని నా ఒపీనియన్. కరెక్టా కాదా మీరు చెప్పండి. మిగిలిన వెజిటబుల్స్ చేసినంత ఫ్రీక్వెంట్గా దొండకాయ చేయరనిపిస్తుంది. బట్ మా ఇంట్లో అయితే పొద్దున్నే శివగారికి దొండకాయ జ్యూస్ ఇవ్వడంతో మా దొండకాయ వాడకం స్టార్ట్ అవుతుంది అనమాట. ఎంత హెల్దీయో అండి దొండకాయ. దొండకాయ లివర్ ప్యూరిఫికేషన్ చేస్తుందంట, అండ్ మన గట్ హెల్త్ ఇంప్రూవ్ చేస్తుందంట. ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దొండకాయ తినడంలో. డెఫినెట్గా ఇప్పటి వరకు మీరు కనుక చాలా తక్కువ వాడుతున్నారు, రేర్గా వాడుతున్నారు అంటే మనం ఆలు ఎంత ఈజీగా ఎన్ని ఎక్కువ సార్లు చేస్తామో అన్ని ఎక్కువ సార్లు దొండకాయ కూడా చేయడం స్టార్ట్ చేయండి. అండ్ మదర్స్ అందరూ బాగా టెన్షన్ టెన్షన్గా ఉన్నారా? పిల్లలకి ఎగ్జామ్స్ అంటే అదేదో మన ఎగ్జామ్స్ లాగా మనం చదివేసుకుంటాం, వాళ్ళు పక్కన కూర్చొని. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, నేను నా చిన్నప్పుడు చదివిన దానికంటే ఇప్పుడు ఎక్కువ చదువుతున్నాను, ఇప్పుడు ఇంకా బాగా చదువుతున్నాను అని. అండ్ పెద్దవాళ్ళు కూడా పేరెంట్స్, చిన్నప్పుడు చదవని పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇప్పుడు పనిష్మెంట్ చచ్చినట్టు వాళ్ళు పిల్లల ఎడ్యుకేషన్ కోసం పిల్లలతో కూర్చొని మళ్ళీ చదవాల్సి వస్తుంది. సో ఎగ్జామ్స్ అయిపోయే వరకు మనకి చదువులు తప్పవు. పెద్ద పెళ్ళిళ్ళు అయి పిల్లలు పుట్టినా కానీ మళ్ళీ చదువుకోవాల్సిందే, పిల్లలకి నేర్పించాల్సిందే. సో మీ పిల్లలందరూ బాగా ప్రిపేర్ అవ్వాలని, ఎగ్జామ్స్లో అద్దరు కొట్టాలని కోరుకుంటున్నాను. సో టెన్షన్ ఏం లేదు, స్ట్రెస్ ఏం లేదు, బట్ ఎప్పటికప్పుడు చదివేసుకుంటూ ఉంటుంటే ఈజీగా ఉంటుంది. బట్ అందరూ అది ఫాలో అవర్గా పైలప్ చేసుకొని కరెక్ట్గా ఎగ్జామ్స్ ముందు చదువుతారు. సో మనం చేయగలిగిందల్లా మన టైం ఇచ్చి పిల్లలకి పక్కన కూర్చొని వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే మనకు వస్తే ఎక్స్ప్లెయిన్ చేయగలగడం, లేకపోతే ట్యూషన్ జాయిన్ చేసి అది కరెక్ట్గా ఫాలో అయ్యారా లేదా, అన్నీ ప్రాపర్గా చదువుకున్నారా లేదా అని చెక్ చేసుకోవడం. సో కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటే వాళ్ళకు కూడా ఒక సపోర్టివ్గా అనిపిస్తుంది. అలా కాకుండా మనం చదువు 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 అని ఒక స్ట్రెస్ఫుల్గా చేసామంటే వాళ్ళకి కొంచెం భయం వస్తుంది ఎగ్జామ్స్ అంటే. So be friendly, be helpful and they do their best in the exams. మేము ఫాలో అయ్యే చాలా ఇంపార్టెంట్ టిప్ ఒకటి అందరికీ చెప్తాను. అదేంటంటే మేము పిల్లల్ని ఎప్పుడు కంపేర్ చేయం. అంటే వాళ్ళు అలా పర్ఫామ్ చేస్తున్నారు, నువ్వెందుకు ఇలాగున్నావు, అలాగ పర్ఫామ్ చేయి, వాళ్ళలాగా చేయి, వీళ్ళలాగా చేయి, వాళ్ళలాగా చదువు అని ఎప్పుడు కంపేర్ చేయం. But advantages, disadvantages of preparing, not preparing అలా జనరలైజ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట. ఎప్పుడు కంపేర్ చేయొద్దు, పిల్లలకి అస్సలు నచ్చదు కంపారిజన్స్ అనేవి, హర్ట్ అయిపోతారు. ఏదో మన పిల్లలంటే మనకి ఇష్టం లేదు, పక్కన పిల్లలే మనకి ఇష్టం అన్నట్టు అంత ఫీల్ అయిపోతారనమాట. సో కంపేర్ చేయొద్దు, హెల్ప్ చేయండి. అండ్ 100% మార్క్స్ కంటే నేను కానీ శివ గారు కానీ చాలా బిలీవ్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఒక లెసన్ జరిగిందంటే ఆ లెసన్ వాళ్ళకి థరోగా తెలియాలి, ఆ లెసన్లో ఉన్న ప్రతి టాపిక్ థరోగా తెలియాలి. అంటే నాలెడ్జ్ వాళ్ళకి ఏం నేర్చుకున్నారు అన్న నాలెడ్జ్ వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా చెప్పగలిగేలాగా వాళ్ళకి అర్థం అవ్వాలి. సో వన్స్ అది అర్థమైపోయింది అనుకోండి, ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్ వచ్చినా వాళ్ళు చదివింది వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఈజీగా అటెంప్ట్ చేయగలరు అని చిన్నప్పటి నుంచి అదే ఫాలో అవుతాం. నేనైతే పిల్లల్ని లెసన్ చదివి నాకు చెప్పమంటాను, నాకు టీచ్ చేయమని చెప్తాను. That is one technique I follow from their childhood. చాలా చిన్నప్పటి నుంచి ప్రతి, అది ఇంగ్లీష్ అయినా సైన్స్ అయినా ఏ సబ్జెక్ట్ అయినా వాళ్ళు లెసన్ చదివి నాకు టీచ్ చేయాలన్నమాట. So that is one method. నాకేమనిపించిందంటే దాంట్లో వాళ్ళకి మార్క్స్ ఒక 80, 85 are 60 are 50 వచ్చినా కానీ they know the subject. So ఏది ఇప్పుడు మనం చదివించేది ఎందుకు, వాళ్ళకి నాలెడ్జ్ కోసమే. సో బయటకు వెళ్ళినప్పుడు వాడు చదువుకున్న దాంట్లో ఎంతవరకు రియల్ లైఫ్లో అది చూస్తున్నాడు, ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు, దాన్ని ఎలా తన లైఫ్లోకి ఇన్కల్కేట్ చేసుకుంటున్నాడు అనేది ఇంపార్టెంట్. అలా కాకుండా బై హార్ట్ చేసి చదివేస్తే అది చదివినంతసేపే ఉంటుంది, ఎగ్జామ్ రాసినంతసేపే ఉంటుంది, దాని తర్వాత వాళ్ళకి గుర్తుండదు అసలు. So make sure they understand the subject than by hearting it. Okay పిల్లలు, ఎగ్జామ్స్ బాగా రాయండి మా. అమ్మ నాన్నని టెన్షన్ పెట్టద్దు. మీరు కొంచెం కేర్లెస్గా ఉంటే అమ్మ నాన్నలకి ఎక్కువ టెన్షన్ వచ్చేస్తుంది, ఎగ్జామ్స్ ఉన్నా కూడా ఎందుకంత కేర్లెస్గా ఉన్నా అని. సో మీరు కూడా ఈ ఎగ్జామ్స్ అయ్యేంత వరకు డెడికేటెడ్గా చదువుకోండి. Okay, all the best. So ఇంకొకటి ఏంటంటే, ఇది దొండకాయ క్రీపర్ అండ్ ఈజీగా వస్తుంది కాబట్టి మనం టెరెస్ గార్డెన్, బాల్కనీ గార్డెన్ అలా ఇప్పుడు వెజిటేషన్ చేస్తున్నాం కదా అందరం. సో సింపుల్గా మన బాల్కనీస్లో కూడా పెంచేసుకోవచ్చు. డెఫినెట్గా పిల్లలతో ట్రై చేయించండి ఈ హాలిడేస్కి. వాళ్ళకి కూడా చెట్లు పెంచడం, మన కూరగాయలు మనమే కట్ చేసుకొని తినడం, దీని మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో మన ఇంట్లో మనమే పెంచుకొని ఆ ఫుడ్ తింటుంటే అదొక తెలియని ఆనందం అండి. సో ఇప్పుడైతే దొండకాయలు కట్ చేయడం అయిపోయింది, నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఎండుమిరపకాయలు అడుగున వేసేద్దాం, మంచిగా గ్రైండ్ అవుతాయి, లేకపోతే పై పైనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
అంతే, అయిపోయింది. కొద్దిగా మనకి బరక బరకగా ఉండాలన్నమాట, మరీ ఫైన్ పౌడర్ చేసేసుకోవద్దు. చూడండి, కొద్దిగా ఇలా బరక ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం.
కడాయి ఆల్రెడీ ఉంది కదా, సో స్టవ్ అంటించేసుకొని 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాం. నూనె కొద్దిగా కాగాక 1 టీ స్పూన్ ఆవాలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం.
మనం వేసుకున్న కరివేపాకు ఆవాలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న దొండకాయలు వేసేసుకుందాం.
దొండకాయ ముక్కలు జస్ట్ అలా ఒకసారి కలిపేసుకున్నాక 1 టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం.
పసుపు ఉప్పు వేసుకున్నాక మూత పెట్టి దొండకాయల్ని మగ్గించుకుందాం. అవి ఆల్మోస్ట్ కొంచెం సాఫ్ట్ టెండర్గా అయిపోవాలన్నమాట. చాలా మంది చేసినప్పుడు నాకు నచ్చని పార్ట్ ఏంటంటే వెజిటబుల్ ఇంకా కసకస అంటుంటుంది, అంటే దొండకాయ పీసెస్ ఇంకా కసకస అని పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తాయి అన్నమాట. సో అలా లేకుండా కంప్లీట్గా సాఫ్ట్గా బాయిల్ అయిపోయి ఆ టెండర్గా అనిపించేంత వరకు ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లో అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ప్రతి పీస్ ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది and you can feel the aroma, దొండకాయ ఫ్లేవర్ కూడా రిలీజ్ చేస్తుంది. ఒక 3 minutes ఉడికించేసుకుందాం. ఎస్, ఓహో, క్రిస్పీగా దొండకాయలు వేగిపోయాయి. మీకు వేగిందా లేదా అని ఇంకా డౌట్ ఉంటే ఒక పీస్ తీసుకొని తిని చూడండి, మీకు కంప్లీట్గా కుక్ అయిపోయిన ఫీల్ తెలుస్తుంది. నాకైతే ఎప్పుడు చేస్తుంటాను కాబట్టి చూడండి, ఈ టెక్స్చర్ చూసే తెలిసిపోయింది అనమాట ఫ్రై అయిపోయింది అని. బ్రౌనిష్ అయిపోయాయి దొండకాయ పీసెస్ అన్నీ. సో అలా అయిపోయాయి అంటే ఆల్మోస్ట్ మనకి 100% కుక్ అయిపోయింది అని లైట్గా కరకరలాడే ఆ సౌండ్లో కూడా తెలిసిపోతుంది అనమాట. దొండకాయ పీసెస్ బరువుగా లేకుండా లైట్ అయిపోతాయి. సో ఇప్పుడు పొడి వేసేసుకుందాం.
మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మొత్తం పొడి వేసేసుకోవాలి.
ఆహా, వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని, అంటే మనం నంచుకునే కూర కాదు ఇది, దీంట్లో ఉన్న పొడితోనే మనం అన్నంలో కలిపేసుకుంటే ఆ పొడి టేస్ట్ అక్కడక్కడ దొండకాయ ముక్కలు తగులుతూ ఆహా చెప్పక్కర్లేదు, అంత బాగుంటుంది. అంతే అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మనం టేస్ట్ చూసేసుకుందాం. ఇన్ కేస్ ఉప్పు అవసరమైతే వేసుకోవచ్చు. అన్నిటికంటే ముందు టెంప్టింగ్గా ఉంది, అది కూడా ఒక రీజన్ వెంటనే టేస్ట్ చేయడానికి. దొండకాయ టేస్టు, పప్పుల పొడి అక్కడక్కడ కొంచెం క్రంచ్ తగులుతూ యమ్మీ ఉంది. ఇలా తినేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంది, బట్ రైస్లో కలుపుకున్నప్పుడు కొద్దిగా ఉప్పు పడుతుంది అనమాట. సో ఉప్పు వేసేసుకుందాం.
హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలిపేసుకొని సర్వ్ చేసేసుకుందాం.
ఇది మనుకి. ఎందుకు మనుకి చెప్పు?
తక్కువ కలిపారనా?
ఎస్, వీడు లైట్గా తింటాడు కదా.
హ్మ్.
నాన్న నేను మీకు సర్వ్ చేస్తానంటే లేదు, మా చిన్నప్పుడు అమ్మమ్మ ఎలా పెట్టేవాళ్ళో అలా ఇస్తాను అని.
ఇప్పుడు నాకు మన నానుకి
వేడిగుందా?
మాకు కొంచెం కారం కారంగా. వీడు సపరేట్ కావాలంటే దొండకాయలు
ఓ,
చూడాలి, ఇలా కలిపితే ఎంత బాగుంది టేస్ట్ చేయడానికి.
ఇలా పెట్టి మీకు ఎట్లా చేతిలో ఇచ్చేవాళ్ళా?
నాకైతే ఇలా ఇచ్చారు. నాకు నీ చేతికి ఇస్తాను, కానీ రెండు చేతులు పట్టుకోవాలి.
రెండు చేతులా?
రెండు చేతులు ఇలా పట్టుకునేవారు.
చూడరా, ట్రై చేయి.
ఇంతన్నమా?
అలాగే తిన్నాను.
అలా ఎన్ని ముద్దలు తినగలవో అది కౌంట్ నన్ను, నువ్వు ఎంత బాగా తిన్నావు అనేది.
నాన్న చేయిని రెండు చేతులు కన్నా పెద్దగా ఉంది.
మను కలర్కి మా కలర్కి చూడు డిఫరెన్స్.
మనుది లైట్, నాన్న వాళ్ళు డార్క్గా ఫుల్గా కలుపుకున్నారు.
ఏ లాగుతురా,
చూడండి,
లేదు మా నాన్న అన్న కూడా డార్క్గా కలిపారు, నీదే లైట్.
నాన్నది కూడా డార్కే. కంఫర్టబుల్ తినరా.
సరే వేసేసుకోలే, వేసేసుకొని నీకు ఎట్లా కావాలో అట్లా తిను. చిన్నప్పుడు పాటూరుకి వెళ్ళే వాళ్ళం హాలిడేస్కి,
పాటూరంట.
ఊరు పేరు.
ఊరు పేరు నెల్లూరు దగ్గర. అక్కడ మాకు కూడా అమ్మమ్మ అలా కలిపి పెట్టేవాళ్ళు.
కారం కారంగా ఏమైనా తినాలంటే ఈ డిష్ చేసుకోవాలి.
Guntur kaaram దొండకాయ చేసుకోవాలి.
అమ్మమ్మ దగ్గర
ఇందాక చెప్పారు.
అమ్మమ్మ Recipe.
నీ భాష ఎలా చెప్పాలంటే పర్ఫెక్టో
ఇది తింటుంటే నాకు ఆ కాకరకాయ లోపల పొడి వేస్తారు చూడండి అలా.
కనిపెట్టాడు.
కొంచెం different but similar recipes, అంటే క్లోజ్లీ రిలేటబుల్ రెసిపీస్.
Similar recipe. యాక్చువల్గా మినపప్పు ఫ్రై చేసి లాస్ట్లో వేస్తే ఇంకా సేమ్ అలాగే ఉంటుంది.
బట్ ఇందులో ఆల్రెడీ ఆ పప్పుల క్రంచ్ ఉంటుంది కాబట్టి ఇంకా మినపప్పు వేయాల.
నాకు పొడి బ్లెండ్ అయిపోయి దొండకాయ ఫ్లేవర్ వస్తుంది కదా, ఆ రెండు కాంబినేషన్ చాలా బాగుంది. నిజంగా సింపుల్గా చేసుకొని తినేచ్చు.
మొత్తం దొండకాయ పుట్టి పైన కట్ చేసి లోపల వేస్తా పొడి.
ఓ దొండకాయ ఫ్రై అవ్వదు మా అంత బాగా.
ఇలా ఉంటేనే దొండకాయ బాగా ఫ్రై అవుతుంది.
నెక్స్ట్ ముద్దపప్పు అన్నం, ముద్దపప్పులోకి నంచుకుంటే కూడా బాగుంటుందిరా. I get నానుది అయిపోయింది. ఇంకొంచెం ఇదే కావాలా? ఇదో వేసేయండి నానుకి.
వేసుకురా
మీరు చేతిలో వేస్తారా?
ఇంకా
తినడానికి ట్రై చేస్తా.
చేతిలో ఎలా
చేతిలో వేయాలా? ఎందుకురా?
తినడానికి ట్రై చేస్తా.
అదొక టాలెంట్. మాకైతే పెరుగన్నం, మజ్జిగన్నం అలా పొద్దున్నే పెట్టి మామిడికాయ ముక్కలు, తర్వాత ఆవకాయ ఇక్కడ ఇక్కడ పచ్చడి ఇక్కడ పెట్టేవాళ్ళు. So we used to have one bite of అన్నం, ఒక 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 ముద్ద ఇట్లా
నాక్కొని నాక్కొని తినేవాళ్ళు
దాన్ని చేతిలోనే
అంత పెద్ద దీంట్లోంచి ప్లేట్లు ఏం లేవు, ఇంకా బయట కూర్చునే
ప్లేటు.
కాదురా, ఇలా ఉంటుంది కదా, ఇలా నాకే
వాళ్ళం గార్డెన్లో.
అది ఓన్లీ పిల్లలందరూ ఒక we used to be around 12 to 15 kids. So అందరి కోసం ఒకేసారి కూర్చోబెట్టి అలా పెట్టేవాళ్ళు అనమాట.
15 kids అయితే.
అంటే కజిన్స్ అందరూ, మేము ఇంకో కజిన్స్ అట్లాగా అందరూ.
కజిన్స్ అందరూ. ఓకే, నెక్స్ట్ ముద్దపప్పు.
ఓకే, నాకి నాకి తింటున్నారా నాన్న?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
Okay, thank you.
So మీరు కూడా మీ ఇంట్లో చేయండి. చూడండి ఎలా చెమట వచ్చేస్తుంది. కానీ చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఈసారి సండేనా లేకపోతే టిఫిన్ బాక్స్ ట్రై చేస్తారా, ఏం చేస్తారో చేయండి కానీ బట్ మస్ట్ ట్రై. వెంటనే కొట్టుకెళ్ళి దొండకాయలు తెచ్చేసింది, డిమాండ్ పెరిగిపోతుంది. ఓకే, అట్లా నెక్స్ట్ వీడియో, బాయ్.
బాయ్.